అందరికీ good morning, have a nice day. Welcome to the common man library. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి వీడియోని లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. సో సో ఖచ్చితంగా అందరూ ఫస్ట్ టైం చూసుంటారు, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ ఇది. సో I hope మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఏంటంటే సోషల్ ఇష్యూస్ సంబంధించి వీడియోస్ అన్నీ కూడా ఇందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. So coming to the point, so గత వారం రోజుల నుంచి కూడా మనకి ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో జరుగుతున్నటువంటి డిప్యూటీ సీఎం రగడ కాస్త సీఎంగా వెళ్ళింది, సీఎం వరకు వెళ్ళింది. సో దాని గురించి నేను ఒక రెండు వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. సో అయితే ఒక వీడియోలో నేను చెప్పిన ఏదైతే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పినటువంటి ఒక అంటే ఈ సొల్యూషన్, ఈ ప్రాబ్లంకి ఏదైతే సొల్యూషన్ ఏ విధంగా వస్తుంది అనేది నా ఐడియా నేను చెప్పాను. సో అది అఫ్కోర్స్ అంత హై రేంజ్ వరకు రీచ్ అవ్వకపోయినప్పటికీ నా ఒపీనియన్ అనేది పైనుంచి హైకమాండ్ నుంచి టీడీపీ హైకమాండ్ ఏదైతే డిసిషన్ తీసుకుందో దానికి సింక్ అయ్యిందనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది.
తప్పులేదు. సో ఈ నిర్ణయాన్ని చెప్పిన తర్వాత ఇంకా బాబు గారు స్పందించలేదు. దానిపైన స్పందించుంటే ఈ సమస్య ఇక్కడితోనే అయిపోయి ఉండేది. స్పందించకపోవడం వల్లనే ఇది ఇంకా ఎలాగా కొనసాగుతుంది అనేది నా ఉద్దేశం. సో ఎవరొకరు మొత్తానికి ముగ్గురులో ఎవరొకరు స్టేజ్ తీసుకొని ఈ వీలైతే ముగ్గురు కూడా సమిష్టిగా ఒక వీలైతే దీనికి సంబంధించి ఒక ప్రెస్ నోట్నో లేదంటే ఒక ఏదైనా చిన్న మెసేజ్ రూపంలో ప్రతి ఒక్కరికి అందజేయాలి. తద్వారా ఈ సమస్య ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుంది. సో మీరు కూడా హ్యాపీగా రాష్ట్ర అభివృద్ధి పట్ల, రాష్ట్రాన్ని ముందుకు నడిపించే కార్యక్రమాల పట్ల దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం. సో
లోకేష్ డిప్యూటీ సీఎం అనే ప్రచారానికి టీడీపీ హైకమాండ్ ఫుల్ stop పెట్టింది. ఈ అంశంపై ఎవరూ మాట్లాడొద్దంటూ అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి నేతలకు స్పష్టమైన ఆదేశాలు వెళ్లాయి. లోకేష్ డిప్యూటీ సీఎం అనే అంశంపై మీడియాతో మాట్లాడొద్దని నేతలకు సూచించింది టీడీపీ. ఏ నిర్ణయమైనా కూటమి అధ్యక్షులు మాట్లాడుకుంటారని స్పష్టం చేసింది. వ్యక్తిగత అభిప్రాయాలు పార్టీపై రుద్దొద్దని టీడీపీ హైకమాండ్ సీరియస్ అయ్యింది.
అంటే ఒక పర్వాలేదు, ఒక నిర్ణయం చేయగలిగే ఎబిలిటీ నాకు ఉంది అనిపించింది. ఓకే, సో చాలా హ్యాపీ అనమాట. సో నేనేమంటున్నానంటే ఈ డిప్యూటీ సీఎం పొజిషన్ గురించి లేదా హోదా గురించి మనం ఇప్పుడెందుకు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు పూర్తయిన తర్వాత ఇప్పుడే సడన్గా ఎందుకు వీళ్ళకి గుర్తొచ్చింది అనేది ఒక అర్థం కాని విషయం అనమాట. అర్థం కాకపోవడం కాదు, చాలామంది విశ్లేషకులు చెప్తున్న వివరణ ఏంటంటే, సో ఇదంతా టీడీపీ చేస్తున్నటువంటి అంటే పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ఎదగకుండా, మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ఎదగకుండా చేయడానికి చేస్తున్న కుట్రలో భాగమే అని చాలామంది చెప్తున్నారు. సో నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారి గురించి. సో ప్రత్యేకంగా చెప్పేదేం కాదు, కానీ ఎవరైనా సరే టీడీపీలో ఉంటూ వైసీపీ కోవర్ట్లు ఎవరైతే ఉంటారో, టీడీపీ పార్టీలో ఉంటూ వైసీపీ కోవర్ట్లుగా వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వినిపించింది అనుకుంటా. సో అలాంటి వాళ్ళు చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారిని చిన్న చూపు చూడకండి దయచేసి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చిన్న చూపు చూసే ప్రయత్నం చేస్తే కనుక సో అతనితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో రిజల్ట్ ఆల్రెడీ మనం రెండు వేల ఇరవై నాలుగులో చూసాం, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎలక్షన్లో చూసాం. ఇదంతా దీని అంతటికీ మూల కారణం ఏంటి అనే విషయం మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. ఇంకా అర్థం కాకుండా పవన్ కళ్యాణ్ గారిని గెలికిదాం, రెచ్చగొడదాం, ఏంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ తగ్గిద్దాం అనే ప్రయత్నం చేస్తే కనుక అతని స్థాయి ఒక పదవితోనో, ఒక సీఎం హోదాతోనో, ఒక సీఎం పదవితోనో, డిప్యూటీ సీఎం పదవితోనో సరితూగదు. అంతకు మించి అంతకు మించి అతని స్థాయి ఉంటుంది ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా, ప్రతి ఒక్క అభిమాని కావచ్చు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నాను ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైన రెస్పెక్ట్ విపరీతమైన రెస్పెక్ట్ పెరుగుతుంది సొసైటీలో. చాలామంది దగ్గర నేను వింటున్నాను. అదంతా ఎందుకబ్బా, వైసీపీలోనే చాలామంది నాయకులు, పెద్దలు లేదా కార్యకర్తల్లో చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గారి పనితనం చూసి అతన్ని అభిమానిస్తున్నారు. అంత చక్కగా పని చేస్తున్నాడు అతను. అతను తీసుకున్న డిప్యూటీ సీఎం అనే హోదా కావచ్చు, అతను తీసుకున్న శాఖలకు కావచ్చు, ఐదు శాఖలు తీసుకున్నారు. ఐదు శాఖలకి అతను చేసేటువంటి పని ప్రతిదీ కూడా గమనిస్తే చాలా చక్కగా అసలు అతని పైన వచ్చినటువంటి కామెంట్స్ని కానీ నెగిటివ్ విమర్శిస్తూ ఉంటారు, అవన్నీ పట్టించుకోరు. అతను ఎప్పుడు పట్టించుకోరు. అఫ్కోర్స్ అతను ఎప్పుడు కూడా పనిని మాత్రమే నమ్ముతాడు, తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతాడు, రిజల్ట్ తర్వాత విషయం. సో ఖచ్చితంగా అల్టిమేట్గా రిజల్ట్ అనేది మంచిగా వస్తుంది. మనం చూసాం, దానికి నిదర్శనం ఏంటంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీని నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీని పదకొండు సీట్లకు పరిమితం చేయడంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత ఏ పొజిషన్, ఏ రోల్ తీసుకున్నారో, ఎంత పాత్ర పోషించారో ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తం చూసింది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరంలా. సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మరలా ఇప్పుడు అతను చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ సింహంలా అంటాడు, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పొరపాటును గెలిగిదాం ఏంటి అనవసరంగా రెచ్చగొడదాం అని చూస్తే కనుక అసలుకి ముడతరం వస్తుంది మీకే. నేను చెప్పేది ఎవరైతే టీడీపీ పార్టీలో ఉంటూ కొంతమంది వైసీపీ కోవర్ట్లా వర్క్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టొద్దు. అతను సక్రమంగా ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనందుకు ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. అతని పనితనం చూసి మరింత మంది అతని అభి అభిమానులుగా మారుతున్నారు. మంచి విషయం. సో పొరపాట్లు ఏమి జరిగితే అతనే వెంటనే మీకంటే ముందు మీకంటే ముందు అతను అధికార పార్టీలో భాగమై ఉండి కూడా, ఎన్డీఏ కూటమిలో అధి ఒక పార్టీ ఒక భాగమై ఉండి కూడా ఎక్కడైనా రాష్ట్రంలో ఒక మిస్టేక్ జరిగితే వెంటనే దానిపైన స్పందించి ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతున్నాడు. అర్థమై ఉండాలి ఇప్పటికే. అతను అధికార పక్షంలోనూ అతనే ఉంటాడు, ప్రతిపక్షంలోనూ అతనే ఉంటాడు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఆడా ఉంటాడు, ఏడా ఉంటాడు. సినిమా డైలాగ్ కాదు, రియాలిటీ. రియాలిటీ మాట్లాడుతున్నాను నేను, దయచేసి అర్థం చేసుకోండి. సో కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద కొంచెమంది కొంతమంది ఎవరైతే డిప్యూటీ సీఎం గురించి కావచ్చు, సీఎం పదవికి అతను ఎలా అర్హుడవుతాడు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళకు చెప్తున్నాను, దయచేసి అతన్ని, అతని ఎబిలిటీని, అతని సమర్థతని తక్కువ అంచనా చూడొద్దు, తక్కువ అంచనా వేయొద్దు అని చెప్తున్నాను. వేస్తే తర్వాత మీకు తెలుస్తుంది రిజల్ట్ ఎలా ఉంటుందో. ఆల్మోస్ట్ ఇప్పటికి అర్థమై ఉండాలి. లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి వచ్చిన ఆర్గ్యుమెంట్కి సంబంధించి ఫైనల్గా కంక్లూజన్ అయితే వచ్చింది. సో ఫైనల్గా అధికార పెద్దల నుంచి ప్రెస్ నోట్ రావడం, దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కామపోవడం. కానీ ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఇంకోటి ఉంది, మహాసేన రాజేష్ గారి గురించి. అతను చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. మహాసేన రాజేష్ చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. అప్పటికప్పుడే బహుశా అతను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే, బహుశా సీట్ ఇవ్వలేదు, అదే I mean సీట్ని కోల్పోయాడు కదా, ఎమ్మెల్యే సీట్ని కోల్పోయాడు అని ఆ బాధతో కానీ ఏమన్నా మాట్లాడుతున్నాడు అంటే, ఇప్పుడు లోకేష్ గారిని హైప్ చేస్తే, లోకేష్ గారి గురించి మాట్లాడితే నాకు టీడీపీలో మంచి గౌరవం వస్తుంది, ఇంకా మంచి పదవి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఏమైనా ఆశపడుతున్నాడేమో. గుంటనక్క వేషాలు మానేస్తే బెటర్ ముందే చెప్తున్నాం, ముఖ్యంగా జన సైనికుల నుంచి. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే ఏంటి, ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే సహించేది లేదు. జన సైనికులు ఊరుకోరు. మన అసలు రూపం తెలిస్తే టీడీపీ కార్యకర్తలు అసలు ఊరుకోరు. సో వైసీపీలో ఉన్నట్టు ఇక్కడ కుప్పుగంతలు వేస్తాము, ఇలాంటి పుల్లలు పెడతాము, చిచ్చులు పెడతాము, నా ఒపీనియన్ నేను చెప్పొచ్చు కదా అనుకుంటే ప్రతి ఒక్కడికి ఒపీనియన్స్ ఉంటాయి. నువ్వు సామాన్యుడిగా ఒక టీడీపీ జస్ట్ కార్యకర్త కాదు నువ్వు, సారీ మీరు మీరు ఒక సా జస్ట్ కార్యకర్త అయితే కాదు, ఒక అధికార ప్రతినిధిగా ఉన్నారు. అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు మాట్లాడే ముందు, ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించాలి. జస్ట్ వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేస్తానంటే ఎలాగవుతుంది? అవ్వదు కదా. సో మీకు కొన్ని ఉంటాయి, ఆ లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్లో ఉంటే బెటర్. అందరినీ రెచ్చగొట్టేసి తర్వాత ఇంకొక వీడియో చేశారు మొన్న, ఈ అధికార అదే పెద్దల నుంచి ఏదైతే డిప్యూటీ సీఎం గురించి లోకేష్ గురించి మాట్లాడొద్దు అని చెప్పిన తర్వాత మరలా ఇంకో వీడియో చేశారు. అందరూ నేనేం గమనించానంటే మళ్ళీ తెలివితేటలు చూడండి, ఏమి అంత ఏమి అధిక ఏమి ఎంత అర్హత లేదని అదే ఏం తప్పు మాట్లాడాను నేను, నేను మాట్లాడే దాన్ని అందరూ కూడా వక్రీకరిస్తున్నారు. కొంతమంది కొంతమంది వక్రీ వక్రీకరిస్తున్నారు. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఏ అర్హత లేదా లోకేష్ గారికి అర్హత లేదా అంటున్నారు. అర్హతలు ఉంటాయమ్మా, అందరికీ ఉంటాయి, ఎవరికి లేవు చెప్పండి. ప్రత్యేకంగా విడమరిచి చెప్తున్నారు. పదకొండు సీట్లు వచ్చిన జగన్ గారిని సీఎం సీఎం అని అరుస్తారు, ఇరవై ఒక సీట్లు వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని సీఎం సీఎం అని అరుస్తారు కదా. మరి నూట ముప్పై నాలుగు ఎన్నో చిల్లర సీట్లు వచ్చాయి కదా మనకి టీడీపీకి ప్రత్యేకంగా. సో మరి అవ్వచ్చు కదా, అర్హత ఉంది కదా అని చెప్పేసి లెక్కలు చెప్తున్నారు లెక్కల మాస్టర్. మీకంటే మాకు లెక్కలు బాగానే వచ్చామా. అది ఆ లెక్కలు ఎప్పుడు చెప్పాలంటే నువ్వు సింగిల్గా వెళ్ళి పోటీ చేసినప్పుడు, నువ్వు సింగిల్గా పొత్తు పెట్టుకోకుండా ఎవరితోటి కూడా అలయన్స్ లేకుండా ఉన్నప్పుడు, నువ్వు సింగిల్గా పోటీ చేసినప్పుడు ఆ లెక్కలు చెప్పు. నువ్వు ఉన్నది అలయన్స్లో ఎన్డీఏ, నువ్వు టీడీపీ కదా అక్కడ చెప్పాల్సింది, ఇక్కడ ఎన్డీఏ. సో ఎన్డీఏలో ఉన్నప్పుడు నీ సొంత నిర్ణయాలు చెప్పడానికి ఎలాగవుతుంది? సో కాబట్టి కొంచెం తెలుసుకో. ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి టీడీపీ వాళ్ళ దగ్గర క్రెడిట్ కోసం మాత్రం ప్రయత్నం చేయకు. నాకు తెలిసి నీ గుంటనక్క వేషాలు తెలిసే నీ సీట్ క్యాన్సిల్ అయిందేమో అనిపిస్తుంది. చంద్రబాబు గారు అంత తక్కువ అంచనా వేయకు దయచేసి. ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే ఉన్న పరువు కాస్త పోద్ది. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీని, చంద్రబాబుని వాళ్ళు హ్యాపీగా కలిసిమెలిసి ఉన్నారు, ఉంటారు కూడా. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళు అయితే విడిపోరు. పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యాడు అబ్బా అక్కడ ఈ పొత్తు ఎన్ని సంవత్సరాలు కొనసాగాలనే విషయాన్ని డిసైడ్ డిసైడ్ చేశాడు పవన్ కళ్యాణ్. డిసైడ్ అయిన తర్వాత ఎవరైనా వినాల్సిందే, వేరే ఆల్టర్నేటివ్ లేదు. లేదు వేరుగా వెళ్ళి ప్రయత్నం చేద్దామంటే చేసి చూడొచ్చు. ఆల్రెడీ చూశారు రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో. అలాంటి అనుభవాలు మళ్ళీ కావాలనుకుంటే బహుశా చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ అలాంటి కోరికలు ఏం కోరరు. నీలాంటి వాళ్ళు రెచ్చగొట్టకండి, నీలాంటి వాళ్ళు గెలక్కండి హ్యాపీగా. సో ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అందరూ కలిసి. సో ఖచ్చితంగా నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నా, రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు ఇంకా చాలామంది కోవర్ట్లో ఉన్నారు. మీరందరూ కూడా కొంచెం మీ మీ లిమిట్స్ ఏంటో తెలుసుకోండి. కూటమిలో ఉన్నప్పుడు ఇది ఒక ఉమ్మడి ఆస్తి లాంటిది. నీకు నచ్చినట్టుగా వ్యక్తిగతంగా నీ ఒక్కడే నాకు ఇన్ని సీట్లు వచ్చాయి కదా, నేను సీఎం అయిపోతాను పీఎం అయిపోతాను అంటే కుదరదు కదా. సో పొత్తు ధర్మాలు, రూల్స్, రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి, వాటిని మనం పాటించాలి. ఇలాంటి వాడికి ఇంకా తెలియకపోవచ్చు, తెలుసుకొని వీడియోస్ చేస్తే బెటర్. మీరు కూడా మా మిత్రపక్షంలో ఒక భాగం కాబట్టి కొంచెం ఆలోచించి మాట్లాడండి అన్న. మీరు పెద్దవాళ్ళు, ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా వెళ్ళి కేవలం మీ నోటిదోలు వల్ల, కేవలం మీరు మాట్లాడే మాటల వల్ల ఆ సీట్ని కూడా క్యాన్సిల్ చేసుకునే వరకు వచ్చారు. సో దయచేసి ఆచితూచి మాట్లాడండి. మీకు ఒక హోదా ఉంది, అధికార ప్రతినిధి అనే హోదా ఉంది కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడండి. లోకేష్ గారు అయితే మాకు లోకేష్ గారిని అర్జెంటుగా డిప్యూటీ సీఎం చేసేయాలి, సీఎం చేసేయాలని ఇంకొకరు. ఇక్కడ ఇదంతా కూడా ఒక రాజకీయంగా ఆలోచిస్తే నేను అనుకుంటున్నాను, బాబు గారు కానీ లోకేష్ గారు కానీ కూటమిలో ఉన్నప్పుడు ఎలాంటివి కుట్రలు ప్లాన్ చెయ్యరు అని నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా అలా అనుకుంటారు, ఎటువంటి తప్పులు జరగవు అంటే కుట్రలు ఏదైతే వైసీపీ వాళ్ళు కానీ కొంతమంది విశ్లేషకులు చెప్తున్నట్టుగా చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆల్రెడీ రాజకీయం స్టార్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని క్రిందకి లాగడానికి అని చెప్పేసి అంటున్నారు. సో అలా ఆలోచించరు అని నేను అనుకుంటున్నా. సో పొరపాటుగా నా అభిప్రాయాన్ని, నా నిర్ణయాన్ని, I mean నేను ఏదైతే ఒపీనియన్తో ఉన్నానో అదే ఒపీనియన్తో ప్రతి ఒక్కరు ఉండేలా మీరు చూసుకోండి. పొరపాటున అది నిజమని తెలిస్తే కనుక నిజం అవ్వదు. ఒకవేళ నిజమని తెలిస్తే కనుక పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది మీరు ఊహించలేరు. దయచేసి అలాంటి ఆలోచన చేయకండి, చేయరని కూడా నేను అనుకుంటున్నాను. సో కొంతమంది మీకు అలాంటి ఆలోచనలు ఇస్తున్నారేమో. ఇప్పుడు మనం చూసాం కదా, కొంతమంది కొన్ని న్యూస్ ఛానల్స్ లాంటి వాళ్ళు కానీ, కొంతమంది ఇలాంటి టీడీపీ పార్టీలో ఉంటూ వైసీపీ కోవర్ట్లుగా పనిచేస్తున్న కొంతమంది అలాంటి ఐడియాలు, సలహాలు, సూచనలు చెప్తూ ఉంటారు మనల్ని డిబేట్ చేయడానికి. దయచేసి అలాంటి విషయాలు పట్టించుకోకండి. అఫ్కోర్స్ పట్టించుకోరు అనుకోండి, జస్ట్ క్యాజువల్గా ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నాను ఒపీనియన్ నేను. పవన్ కళ్యాణ్తో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలబ్బా, ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు బాగా. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి హోదా అనేది ఖచ్చితంగా ఒక మాట చెప్తా, ఎన్డీఏ కూటమి ఉంటే ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు కూడా చంద్రబాబు గారు ఉన్నంత వరకు, I mean ఈ ఫోర్ ఇయర్స్ కూడా చంద్రబాబు గారే ఉంటారని నేను అనుకుంటున్నాను. అప్ టు నెక్స్ట్ ఎలక్షన్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు అవునన్నా కాదన్నా, రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా చంద్రబాబు గారి నోటితో, లోకేష్ గారి నోటితో వాళ్ళే చెప్తారు, పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థిగా మా ఎన్డీఏ కూటమి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి వస్తున్నాం, ప్రజల్లోకి వస్తున్నాం. ఈ డైలాగ్ వస్తుంది త్వరలో, వెయిట్ చేయండి.
ఇది మనమే కాదు, నేను చెప్పడం కాదు, రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా అంగీకారంతో చంద్రబాబు గారు, లోకేష్ గారు అభిప్రాయాలు తీసుకొని వాళ్ళిద్దరి ఇష్టంతోనే, మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరి ఇష్టంతోనే పవన్ కళ్యాణ్ గారి పేరు ముఖ్యమంత్రి అభ్యర్థిగా రాబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అదే I mean next ఎలక్షన్లో. ప్రస్తుతానికైతే డిప్యూటీ సీఎంగానే ఉంటారు లోకేష్ గారు, లోకేష్ గారిలా ఉంటారు, చంద్రబాబు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే ఉంటారు. ఇది ఇలా కొనసాగుతుంది. ఎవరు ఎన్ని పుల్లలు పెట్టి మన ఎన్డీఏని, ఈ ఫ్రెండ్షిప్ని డివేట్ చేయాలన్నా విడగొట్టాలని ట్రై చేసినా మీ వల్ల కాదు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ వల్ల కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి పిల్ల పిత్రే వేషాలు మానేసి మీకు ఇచ్చిన ఏదైతే ఉందో ఆ హోదాల్ని సక్రమంగా నిర్వహించుకోండి. అధికార ప్రతినిధి అన్నారు కదా, సో దానికి సంబంధం చేసుకోండి. ఇంకా మీరు వీలైతే నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యే సీటు కోసం ఎటువంటి కార్యాచరణ చేయాలి, మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి, ప్రజల్లో ఎలా తిరగాలి అనే విషయాలు ప్లాన్ చేసుకుంటే మీరు పొలిటికల్గా ఎదిగే అవకాశం ఉంటుందని నా సలహా, జస్ట్ ఒక తమ్ముడుగా. Okay, so thank you so much అన్న. ఇలాంటి కుట్రలో కుతంత్రాలు చేసే ప్రయత్నాలు చేయకండి పవన్ కళ్యాణ్ గారి దగ్గర. ఇవన్నీ చూస్తారు, ప్రజారాజ్యం టైంలోనే చూసేశారు అబ్బా ఇలాంటివన్నీ కూడా. దయచేసి మళ్ళీ కొత్తగా కొత్త రాజకీయాలు ఏమి మీరు నేర్పించాల్సిన అవసరంలా. అతని దగ్గర అతను చూడని రాజకీయాలు కాదు, అతను చూడని వెన్నుపోట్లు కాదు, అతను చూడని అపజయాలు కాదు, అతను చూడని విజయాలు కాదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. పవన్ కళ్యాణ్ గారి పనితనం ఏంటనేది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. వాళ్ళు డిసైడ్ చేస్తారు అతను ఏ హోదాలో ఉండాలనేది. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా సరే ప్రతి ఒక్కరి దృష్టిలో కూడా అతని క్రేజ్ కానీ, అతని మీద ఉన్న ఒపీనియన్ కానీ ఒక సీఎం స్థాయికి మించి అబ్బా. ఈ డిప్యూటీలు, సీఎంలు ఇవన్నీ కూడా నథింగ్ అతనికి. నేను మళ్ళీ చెప్తున్నా, పదవులు చూసి అతను ఎప్పుడు కూడా వ్యామోహం చెందడు, పదవుల కోసం పనిచేయడు, పదవుల కోసం రాజకీయాలకు రాలేదు. ఈ విషయాన్ని గమనించండి. సో మీలాగా పదవుల కోసం ప్రాకులాడే మనిషి ఏది కాదు, ప్రజల కోసం ప్రజల కోసం మాత్రం పనిచేస్తాడు. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే, సో ఒకవేళ టీడీపీలో ఏమైనా ఎలాంటి కుట్రలు కుతంత్రాలు జరిగితే అలాంటివి ఆపేసుకోండి. దయచేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర అలాంటివి చేయొద్దు, చేయరని నేను అనుకుంటున్నాను చంద్రబాబు గారు కానీ. కానీ ఇంకొక డౌట్ ఏంటంటే అందరికీ వచ్చింది, టీజీ భరత్ గారు మాట్లాడింది కూడా చాలా విచిత్రంగా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే అంత పెద్ద వెన్యూ పైన వాళ్ళు ఏం మాట్లాడాలి ఏంటి అనే విషయాలు ముందుగానే ఈ లోకేష్ గారు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ చూసి ఉంటారు, చెక్ చేసుకుని ఉంటారు ఆల్రెడీ నాకు తెలిసి. కానీ చెక్ చేసిన తర్వాత కూడా ఆ పాయింట్ ఎలా బయటకు వచ్చింది, ఎందుకు మాట్లాడారు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, సమాధానం చెప్పాలి. దీని గురించి విశ్లేషణలు ఇంకా జరుగుతాయి నాకు తెలిసి. సో దయచేసి ఇలాంటి విశ్లేషణలు అంటే ఇలాంటి విషయాలు మాత్రం, ఇలాంటి కాంట్రవర్సీ డైలాగ్స్ మాత్రం మీ అభిమానం ఉండొచ్చు లోకేష్ గారు అవ్వాలని చెప్పేసి, ఖచ్చితంగా ఎవరు అవునని కాదన్నా టీడీపీ పార్టీ వ్యక్తిగతంగా పోటీ అంటే ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు చంద్రబాబు గారి తర్వాత లోకేష్ గారే ముఖ్యమంత్రి అభ్యర్థి, అందులో నో డౌట్, ఎవరు అవునన్నా కాదన్నా. కానీ ఇక్కడ ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు మాత్రం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఈక్వల్. చంద్రబాబు గారు ఉన్నంత వరకు ఉంటారు, తర్వాత ఇమ్మీడియట్గా సీఎం అభ్యర్థి గారు ఉంటారంటే పవన్ కళ్యాణ్ గారు, ఆలోచించాల్సిన అవసరం లేదు. అటు లోకేష్ గారు కూడా ఓకే చెప్తారు చెప్తారు చంద్రబాబు గారు కూడా చెప్తారు, చంద్రబాబు గారు చెప్తారు, లోకేష్ గారు చెప్తారు, ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుంటారు. సో కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు ఎలాంటి పెద్ద పెద్ద మీటింగ్లకు వెళ్ళి ఎలా చేస్తే, ఎలాంటి సంకేతాలు ఇస్తే వీళ్ళలో వీళ్ళకి కొట్లాటలు ఉన్నాయి, పదవుల కోసం కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళీ వైసీపీ లాంటి పేటీఎం బ్యాచ్ వచ్చి మన మీద ట్రోల్స్ చేసుకుంటూ మనల్ని బ్లేమ్ చేసుకుంటూ నెగిటివిటీని, నెగిటివ్ ప్రాపగాండాని విస్తృతంగా అంటే విస్తృతంగా ప్రచారం చేసే అవకాశాలు ఉన్నాయి. మనకు అది మైనస్ అవుతుంది అబ్బా. కొంచెంమంది రాజకీయంగా పెద్దలు మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. మనందరం ఒక ఫ్రెండ్షిప్ అనమాట, మనందరం ఫ్రెండ్స్ అన్నట్టు కలిసిమెలిసి ఉండాలి. ఏ నిర్ణయం తీసుకుని కలిసిమెలిసి నిర్ణయం తీసుకోవాలి. భరత్ గారు చెప్పిన డైలాగ్ కూడా కొంచెం మనసుకు బాధాకరంగా ఉంది, ఆలోచించి మాట్లాడుంటే బాగుండేది. సో వెంటనే లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ రియాక్ట్ అవ్వాలి అలాంటి విషయాల మీద. మీరు అలా మాట్లాడకూడదని చెప్పేసి ఖండించాలి. అలా ఖండిస్తేనే కదా. ఇప్పుడు జనసేన గురించి చూడండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన లైన్ ఎవరు క్రాస్ చేయం. మా పద్ధతి, మాకున్న కమిట్మెంట్, మా నాయకుడికి ఉన్న కమిట్మెంట్, మాట ఇచ్చామంటే మాటే. అలా మీరు కూడా మీ ఎవరైతే అధికార ప్రతినిధులు ఉన్నారో, నోరు జారుతున్నారు కదా కొంతమంది అధికార ప్రతినిధులకు కానీ మీ ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, ఎక్స్ఎమ్మెల్యేలకి చెప్పండి సార్, మళ్ళీ మనకి ఎందుకు గొడవలు. సో హ్యాపీగా పరిపాలన చేయండి, చేస్తున్నారు చేయండి, ఇంకా బాగా చేయండి. మేమందరం కూడా ఎప్పుడు మీ వెంటే ఉంటాం. మీరు ఎప్పుడు ఇలా కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. పది పదిహేను సంవత్సరాలు ఇలా కలిసి ఉండాలి, తర్వాత కూడా కలిసి ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఏం చేసినా అల్టిమేట్గా రాష్ట్రంలో నిరుద్యోగాన్ని గురించి తగ్గించడానికి ప్రయత్నం చేయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నడిపించాలి. ఇదే మా కోరిక, ఇంకేం కాదు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ఆలోచిస్తారు. అతనికి పదవి ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా, గెలిచినా గెలకపోయినా, అతను ఎప్పుడు పదవుల కోసం ప్రాకులాడుతూ పదవుల్ని ఆశించి పార్టీ పెట్టలేదు. ప్రజాసేవ, ప్రజలకు సేవ చేయాలి. సమాజంలో జరుగుతున్న కొన్ని రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రజలను ఎలా దోచుకుంటున్నారు, ప్రజలను ఎలా మోసం చేస్తున్నారు అనే విషయాలు అతన్ని బాధ అతన్ని బాగా పార్టీ పెట్టేటట్టు చేసాయి. సో వాటి మీద పోరాటం చేస్తున్నారు. సహకరించండి, కలిసి నడవండి. మీరు మేము అందరం కూడా, ప్రజలందరం కూడా అభివృద్ధి పదంలో నడుద్దాం. దయచేసి ఇంకొకసారి ఇలాంటి చిన్న చిన్న కాంట్రవర్సీ ఇష్యూస్ని సోషల్ మీడియా వేదికగా కానీ ఎవరు కూడా, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, మన ఎన్డీఏ బీజేపీ కార్యకర్తలు కావచ్చు, మన ఎన్డీఏలో ఉన్న ఎవరైనా సరే దయచేసి ఇలాంటి విషయాల్ని, కాంట్రవర్సీ విషయాల్ని మాట్లాడొద్దు అని చెప్పేసి నా సలహా, నా request. Thank you so much. దయచేసి నా మాటల్లో తప్పుంటే క్షమించండి, నేను జస్ట్ క్యాజువల్ అని చెప్పాను. Thank you so much. జై జనసేన, జై హింద్.